కోళ్ళ పెంపకందారులందరికీ నమస్కారము. నేను మీ సూర్యనారాయణని. కోళ్ళ గురించి ఇప్పుడు బ్రీడింగ్ ఎలాగా, ఏ సెక్షను నాదేంటనేది ఒకసారి చూపిస్తాను రండి.
ఓకే సార్, ఇది మొత్తం ఎన్ని ఎకరాలు అసలు, మొత్తం ఎన్ని సెటప్స్ చేశారు, ఎలా చేశారు సార్ వీటి గురించి?
ఒకటండి, ఇది 10 ఎకరాలండి. 10 ఎకరాలు అయితే ముందు ఒక 5 సంవత్సరాలు వేరే చోటని సెటప్ చేశానండి. తర్వాత పైకి మార్చా. అంటే కొద్దిగా అప్పుడు ఇబ్బంది అవుతుందని పిల్లలు అది ఒక చోటన అయితే గడ్డి లేదు, తర్వాత పైకి మార్చానండి. పైకి మార్చి వేరే సెటప్.
ఓకే, ఇప్పుడు అక్కడ ఉన్న సెటప్స్ ఏంటి, ఈ సెటప్స్ గురించి ఒక్కసారి చెప్పండి సార్.
ఇప్పుడు ఈ పిల్లల బ్రీడింగ్ అనేది ఒక 10 సెటప్లు ఉంటాయండి. ఒక 40 సెంట్లలో ఒక 6 పెట్టలు ఒక బెడ్రూమ్ కాడకి వేస్తానండి. అలాగా ఒక 10 సెటప్లు ఉన్నాయి. పెద్ద పట్టాలకి ఒక 2 సెటప్లు ఉన్నాయండి. మామూలు పిల్లలకి ఈ ఒక సెటప్ అండి. ఈ పెద్ద కోళ్ళకి 2 సెటప్లు ఉన్నాయండి.
Okay,
అండి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ పక్కనే 3 సెటప్లు ఉన్నాయండి. పెట్టలకి బ్రీడింగ్ సెక్షన్ అనేది తీసుకెళ్ళి ఒకసారి ఎవరికి మీకు చెప్తాను రండి. పెట్టలు అనేది ఏంటి, బీడర్ అనేది ఏంటి, సెక్షన్ అనేది.
yes sir.
ఇప్పుడు దగ్గర దగ్గర ఇది ఒక 40 సెంట్లు ఉంటుందండి. 40 సెంట్లు అనే దాంట్లో ఒక 6 పెట్టలు ఒక బీడర్ని వేస్తానండి. 6 పెట్టలు అనేది ఇప్పుడు అక్కడ ఉన్నాయి, చూపిస్తాను రండి. ఇది బీడర్ అండి, మామూలుగా 3 పందాలు చేసిందండి. దీన్ని బ్రీడింగ్ కట్టానండి.
ఈ రంగు ఏంటి సార్, దీని క్వాలిటీ, దీని?
కోడ్డాగండి, కోడ్డాగ బాగా జరిగి బాగా వేస్తుందండి.
ఓకే,
ఒక పందానికి చిన్న దెబ్బ తగిలింది కానీ 3 పందాలకి దెబ్బ లేదండి. ఇంకా
ఎంత వయసు ఉంటుంది సార్ దీన్ని?
వయసు 2 సంవత్సరాలున్నర ఉంటుందండి.
ఓకే సార్, మీరు బ్రీడర్ని వేసుకునేటప్పుడు దాని వయసు సెలక్షన్ ఎన్ని సంవత్సరాలు వయసు దాన్ని మీరు బ్రీడర్ వాడతారు, ఏంటి, ఎన్ని పెట్టలు వాడతారు, ఒక్కసారి చెప్పండి సార్.
అంటే నేను ఒకటండి, నేను పందెం వేసి చూశాక దాని దెబ్బలాట ఎలా ఉంది, కత్తులు ఎలా నడుపుతుంది, దాని కదలిక ఎలా ఉందని చూసి అప్పుడు బ్రీడింగ్కి వేస్తానండి. ఇది మన సొంత లైన్లో పుంజనండి.
ఓకే
అది మామూలు మినిమం 18 నెలలు రావాలండి. 2 సంవత్సరాలు 20 నెలలు కానించి ఉంటుందండి బ్రీడింగ్కి వేయాలండి. ఈ పెట్టలండి, పెట్టలు ఈ పై వెనక ముందు ఏమో కగర పెట్టలండి. ఇది పచ్చకాకి పెట్ట, నెమల పెట్టలు ఒక 3 ఉన్నాయండి.
ఓకే
ఇది దగ్గర దగ్గర 2 సంవత్సరాలు వయసు ఉంటుందండి. సంవత్సరం నుంచి 2 సంవత్సరాలు. ఇది రెండోసారి గుడ్లకు వచ్చినాయండి. దాన్ని బట్టి
ఓకే
మొత్తం 10 సెటప్పుల్లో కూడా ఇలాగే ఉంటాయండి. క్వాలిటీ కానీ ఈ అన్నీ ఇలాగే ఉంటాయండి.
ఓకే
టైపులు కానీ బలం ఏది చూసినా 3 కేజీల పైన ఉంటుందండి. ఇప్పుడు మామూలు గుడ్లకు వస్తే దీంట్లో గుడ్లు పెడతాయండి. తీసుకెళ్ళి జాగ్రత్త చేస్తారు, వేరే పెట్టలు వేసి పొదిగేస్తామండి. నైట్ దీంట్లోకి వెళ్తే తాళం వేస్తామండి.
సార్, అసలు పెట్ట అనేటువంటిది హెల్దీగా ఉండాలి, ఎక్కువ గుడ్లు ఇవ్వాలి, లాంగ్ స్టాండింగ్ ఉండాలి అంటే అసలు మీరు ఎలాంటి మేతలు పెడతారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు సార్?
అవునండి. ఒకటండి, జాగ్రత్తలు అనేది మామూలుగా ఈ ధాన్యం అనేది ఎక్కువ వేస్తానండి. ధాన్యం అనేది ఎక్కువ వేస్తే కొవ్వు అనే ప్లాట్ అనేది పట్టదండి.
ఓకే.
కొంతమంది సజ్జలు అవి వేస్తారు, వేసినప్పుడు ప్లాట్ పట్టి అవి ఆరోగ్యం పాడవుద్దండి. క్వాలిటీ కనపడదు కానీ పాడవుద్దండి. ఇది మనం ధాన్యం వేస్తాం వలన ఒక పెట్ట 4 సంవత్సరాలైనా 5 సంవత్సరాలైనా సంవత్సరం పెట్టలాగానే ఉంటుందండి. దానివల్ల గ్రోతింగ్ బాగుంటుంది, మనకి కోడి పిల్ల కంప్లైంట్ రాదండి. మెయిన్
ఓకే. అంటే మీరు పాత వడ్లు వేస్తారా, కొత్త వడ్లు వేస్తారా, ఎలా?
పాత వడ్లు వేస్తానండి. ఒక 30 బస్తాలు 40 బస్తాలు ఒకసారి తీసుకుంటాను, ఆ ధాన్యం వేస్తానండి. అదండి.
అంటే దాన్ని పిల్ల నుంచి దాన్ని 6 నెలలు మళ్ళీ గుడ్లు పెట్టే వయసు వచ్చేటప్పటికి మీ ఫామ్లో ఫీడ్ మేనేజ్మెంట్ ఎలా ఉంటుందండి?
ఒకటండి, పిల్లప్పుడు మామూలుగా నేను చిన్నపిల్లప్పుడు కొద్దిగా అందరూ వద్దన్నా కానీ నేను ఇక్కడ అడవి ప్రదేశం కదా, కొద్దిగా బాయిలర్ ఫీడును సన్న పిట్టగంటలు మేపుతానండి. మేపి కొద్దిగా మెడిసిన్ అరుకులు ఈ ట్యూబ్లు అవి ఉంటే పొళ్ళు అవి వేస్తూ ఉంటానండి. తర్వాత ఒక నెల దాటిన కానించి సన్నగంట్లు ఇవి పెడతా ఉంటానండి.
ఓకే. దీనికి గుడ్లు పెట్టడానికి పొదుగుడు పొదుగుడు మధ్యలో మీరు ఎంత గ్యాప్ ఇస్తారు, ఎంత రెస్ట్ టైం అనేది దానికి ఇస్తారు, ఏంటండి అది?
అంటే ఇప్పుడు ఒకటండి, మనం జనవరి నుంచి అయితే పొదుగుతుంది అనుకోండి, ఒక వారం 10 రోజులు పొదగనిచ్చి దాన్ని తీసుకొచ్చి గాబులో పడేసి కొద్దిగా నీటిలో తడిపి మామూలు చేస్తాను. ఈ రోజుల్లో అయితే ఒక నెల పొదగనిస్తామండి.
ఓకే.
ఇప్పుడు మన పిల్లలు దింపం కదండి. ఇప్పుడు వచ్చిన గుడ్లు కూడా నేను కోళ్ళకి వేసేస్తానండి. ఈ రోజుల్లో పొదగేను. ఇప్పుడు మన పందెం కోళ్ళు ఉంటాయి కదా, అందరూ బాయిలర్ గుడ్డు ఫారం ఈ గుడ్లు వేస్తారు, ఫారం గుడ్లు అవి. నేను అవి వేయనండి, ఈ నాటు గుడ్డే సగం మొక్కేస్తానండి.
ఇప్పుడు మనకి జాతి కోళ్ళు అనేటువంటి పుట్టిన తర్వాత అది ఎన్నిసార్లు సజ్జుకు వస్తుందండి? అది ఎన్నేళ్ల వయసులో సజ్జుకు వస్తుంది, ఎన్నిసార్లు వస్తుందండి అది?
అది ఒకటండి, జాతి కోడైనా మామూలు కోడైనా ఇప్పుడు మామూలు 10 నెలలకి ఒకసారి వస్తుందండి. చిన్నపిల్లప్పుడు 8 నెలలకి వస్తుంటే తక్కువ వస్తాయి, వస్తుందండి. అప్పుడు కూడా కొట్టినట్టు కనపడవు మనకి.
ఓకే.
తర్వాత 11 నెలల కాడి నుంచి మనకి కంటిన్యూషన్ తెలుస్తుందండి. ఈ తెల్ల కోళ్ళు అనేది మామూలు సంవత్సరానికి ఒకసారి వస్తుందండి. పెట్ట జాతి ఏదైనా, కోడి కానీ పక్షి కానీ నెమలు కానీ పిట్ట కానీ ఏదైనా ఒకసారి వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఈ తెల్ల కోళ్ళు ఉన్నాయండి. ఈ తెల్ల కోళ్ళు ఈ మధ్యన ఒక 5-6 సంవత్సరాల నుంచి 4 నెలలకి కొట్టేస్తున్నాయి, 3 నెలలకి కొట్టేస్తున్నాయి, ఏకలు ఎప్పుడు పడితే అప్పుడు కొట్టేస్తున్నాయండి. కొట్టేసి అవి మన పందానికి వస్తాయి అన్నాయి కూడా నిరాశ కలుగుతుందండి. ఎందుకనేది మనం చెప్పలేకపోతున్నాం.
అంటే సజ్జులో ఉన్న కోడికి మేత పరంగా మీరు ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటారా?
మామూలు మేతపరంగా ఈ మేతలే పెడతామండి. సజ్జలో ఉన్నదాన్ని కూడా కొద్దిగా భయం భయంగా ఉంటుంది, కొద్దిగా పట్టుకుంటేనే మారుతుంది. అదండి.
వాడి నొప్పుల వల్ల.
అవునండి.
ఓకే. ఆ టైంలో మీరు ఎలా ఇప్పుడు కూలోళ్ళకి ఇచ్చి ఎలాంటి జాగ్రత్తలు చెప్తారు సజ్జులో ఉన్న దానికి?
ఒకటండి, దాన్ని జాగ్రత్తగా దాన్ని పట్టుకుని లోనేసి ఇంకా దాన్ని పద్దాక తీయొద్దని చెప్పి రెక్కలు ఇరిగిపోతాయి అన్నీ అవుతాయి అని, అది ఏ గొట్టం అన్న పగిలింది అనుకోండి నెత్తురు వస్తుంది. నెత్తురు వస్తే మళ్ళీ దాన్ని బాధ కలుగుద్ది కదండి. అందుకని దాన్ని జాగ్రత్తగా చెప్తూ ఉంటామండి.
ఆ సజ్జు కాలం అనేది ఎన్ని రోజులు ఉంటుందండి? ఎన్నాళ్ళకి మళ్ళీ అది పూర్తి స్థాయిలో మంచి?
ఒకటండి, సజ్జు కాలం అనేది ఇప్పుడు ఇంతవరకు అంటే 2 నెలలకి అలా వచ్చేది, ఇప్పుడేమో 3 నెలలు పడుతుందండి. మొత్తం జాయిగా దాని అంతా అదే ఒకసారి 2 సార్లు 3 సార్లు నీటిలో తడుపుతున్నాం, తడుపుతుంటే 3 నెలలు పడుతుందండి. మొత్తం వచ్చేటప్పటికి 2 నెలల 15 రోజుల నుంచి 3 నెలలు పడుతుందండి.
ఓకే. పెట్ట అనేటువంటిది ఏ సీజన్లో యాక్టివ్గా ఉంటుందండి? ఏ రోజులో ఏ టైంలో యాక్టివ్గా ఉంటుందండి?
ఒకటండి, మన ధాన్యం వేసిన అన్నాలు యాక్టివ్గానే ఉంటుందండి. అది మిగిలిన వేస్తే తినేసి బరువు ఎక్కువైపోయి ఆ చెట్ల కింద వాటి కింద పడుకుంటుంది. కానీ ధాన్యం అనేది వేసిన కోడి పెద్దల నాటి నుంచి వచ్చిందేనండి అది. వాళ్ళు ఇంతవరకు అన్నీ వేస్తుంటే తిట్టేవారు, ఇప్పుడు కూడా తిడతారు పెద్దలు, అయ్యింది మేపుతున్నారు ఇయ్యింది మేపుతున్నారు. ధాన్యం వేసిన కోడి ఎప్పుడైనా ఇలాగే ఉంటుందండి.
ఓకే. మీ దగ్గర పెట్ట హైయెస్ట్ జీవితకాలం ఎంత ఉంది? హైయెస్ట్ గుడ్లు సక్సెస్ రేట్ ఎలా ఉంది సార్?
సక్సెస్ రేట్ అయితే నాకు బాగానే ఉన్నాయండి. అంటే నేను ఎక్కువ బాగా తీస్తానండి గ్రోతింగ్ కూడా. ఇప్పుడు పెట్టలు ఉన్నాయనుకోండి, వాటిలో ఒక 20 పెట్టలు తీస్తాను, ముందు ఒక 50 సెలక్షన్ చేసుకుంటాను. అది గుడ్డు గారికి వచ్చాక వాటిలో కొన్ని తీస్తాను. అలా తీసి అలాగా లాస్ట్కి వచ్చేటప్పుడు ఒక 10-15 పెట్టలు ఉంచుకుంటూ ఉంటాను వాటిలో. 10 సంవత్సరం అలాగా అలాగా జీవితకాలం 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు ఉన్న పెట్టలు కూడా ఉన్నాయండి నా దగ్గర. అంటే పాత బీడు ఓల్డ్ బీడు అలాగ ఉంచుకుంటా చేస్తున్నానండి.
మీరు వచ్చిన కొత్తగా ఒక యువకుడుగా వచ్చినప్పుడు ఏమేమి పెట్టలు, ఏ రంగులు, వాటి బలాలు ఎట్టుండే? ఇప్పుడు వచ్చినటువంటి పెట్టల్లో ఏ రంగులు, వాటి బలాలు ఎట్ట, తీరుతెన్నులు ఎట్టుంటున్నాయి అది ఒకసారి చెప్పండి.
ఇప్పుడు ఒకటండి, ఇంతవరకు నేను ఫస్ట్లో పెట్టినప్పుడు కోడిపెట్ట 2 కేజీలు, కేజీన్నర అలా ఉండేది. ఇప్పుడు వచ్చేటప్పటికి 3 కేజీలన్నర 4 కేజీలు అయిపోతున్నాయి. ఇప్పుడైతే తోకలు పైకి ఉంటేనే మంచిది అంటున్నారు, భీమవరం జాతి అంటున్నారు. అది ఎక్కడ పుట్టినా భీమవరం జాతి అంటేనే వాస్తవంగా కొంటున్నారండి. భీమవరం కాదంటే కొంటలా. మేము అందరం కూడా అమ్మేవాళ్ళం కూడా భీమవరం జాతి అనే చెప్పుకుంటున్నాం. ఇప్పుడు అన్ని రకాల అన్ని చోట్ల నుంచి వచ్చినాయండి.
ఎందుకంటే తోక, ఇప్పుడు తోక కానీ ముక్కు కానీ కోడిలో కాళ్ళు తినం, తోక తినం, ముక్కు తినం, కానీ ఎందుకు దానికి ప్రయారిటీ?
అవునండి, అలా కాదండి. ఇప్పుడు తోక పైకుండా పిల్లలు వస్తున్నారు కదండి, పెద్దోళ్ళు అయితేనండి ఇసురు, కాలు, రెక్క అన్నీ చూసుకుంటున్నారు, మెడ, గొల్ల అన్నీ చూసుకుంటారండి. పిల్లలు అలా కాదండి, తోక పైకి ఉందా, అందంగా ఉందా, సన్న తలకాయ ఉందా, ఆ యూట్యూబ్లో చూసి అదే చూసి అదే అడుగుతున్నారు. అదండి.
ఓకే. అంటే ఈ బాడీ షేప్ అనేటువంటి బాడీ పోస్చరు, దాని నిర్మాణం అనేటువంటిది అలా 90 డిగ్రీల్లో మెడ ఉండటం, 40 డిగ్రీల్లో బాడీ ఓవల్ షేప్లో ఉండటం, ఇలా ఉండటం వల్ల దాని విసురు ఊపు ఏమన్నా వస్తుందా ఏంది పందెంలో ఎగరటానికి కానీ?
అవునండి, అవునండి అంటారండి. ఇప్పుడు మామూలు టైపు బాగుండి, బాడీ రౌండ్ బాడీ ఉండి, గట్టి బాడీ ఉండి, మెడ ఎంత, కాలు ఏలు పెద్దది ఉండాలి, రెక్క పెద్దది ఉంటే కోడి పైకి లేచినప్పుడు బ్యాలెన్స్ కరెక్ట్గా ఉంటుంది, అవతల దాన్ని తన్నా ఇసురు కరెక్ట్గా ఉంటుంది అని నమ్మకం అండి.
ఓకే. ఇప్పుడు మన గుడ్లు మనం పెడతాం కదా, వచ్చిన గుడ్లలో ఇది పుంజు అవుతుంది, ఇది పెట్ట అవుతుంది అనేది మీరు మామూలుగా ఎక్స్పీరియన్స్ తెలుస్తుంది కదా.
అవునండి, కొద్దిగా రౌండ్గా ఉన్నది పెట్టవద్దు అంటారు, కొద్దిగా కోలగా ఉన్నది పుంజ అవుద్ది అంటారు. ఇంకా మనం అవన్నీ కాకుండా అన్నీ కలిపి పెడతాం కదండి.
ఈ మనకి పుంజు పెట్టని ఎన్ని నెలల వయసులో దాన్ని గుర్తిస్తారండి మీరు?
3 నెలలు పడుతుందండి.
3 నెలలు. వాటి విభజన అనేటువంటి ఆ ఒరుగుల్ని ఎప్పుడు విడదీస్తారు మీరు?
నేను మామూలు 8 నెలలు వచ్చిన కాడి నుంచి ఎడతేస్తాం, 7 నెలలు 8 నెలలు
ఓకే. మీరు పొదిగించడంలో గుడ్లని పూరి పెట్టతో పొదిగిస్తారా, ఈ పెట్టలతో పొదిగిస్తారా?
పూరి పెట్టెలతోనే పొదిగిస్తామండి. ఈ వెయిట్ ఎక్కువ ఉన్నాయి కదండి, 3 కేజీలున్నర 4 కేజీలు ఉంటున్నాయి. ఈ తిప్పలేవు, చేయలేవు, మళ్ళీ ఆ గుడ్లు పాడు చేస్తాయి, తొక్కు తీయండి. అందుకని పూరి పెట్టెలతో పొదిగేస్తామండి.
అంటే కనీసం వీటిని తల్లి పెట్టని ఎన్నాళ్ళు కూర్చోబెడతారు ఆ గుడ్ల మీద?
గుడ్ల మీద కూర్చోబెట్టమండి, ఇట్లా కూర్చోబెట్టమండి, ఈ వేరే పొదుగుతాయండి గుడ్లు.
అసలు కూర్చోబెట్టరు.
అదండి.
ఓకే.
ఇప్పుడు పొదుగుడు అయిపోయినటువంటి గుడ్లు పూర్తయిన పెట్టకి ఏమైనా డైట్ ఏమైనా మీరు మారుస్తారా?
ఏం మార్చవండి, ఇంకా
అంటే దాని శరీరం నుంచి కాల్షియం ఎన్ని కోల్పోతుంది కదా గుడ్లు పెట్టి, దానికి మళ్ళీ
కోల్పోద్దండి. కోల్పోతే మళ్ళీ ఒక 20 రోజులు పడుకుంటుంది, మళ్ళీ తర్వాత లేచి తింటుంది కదండి. మళ్ళీ ఆ సజ్జ పోయి సజ్జ వచ్చాక మళ్ళీ లైన్లోకి వస్తాయండి. అదే దేనికైనా ఒకటే మేత పెడతామండి.
ఓకే. ఈ టైంలో సార్ మీరు ఎక్కువగా ఈ ఇన్నాళ్ళలో మీరు ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఎక్కువ ఏ సమస్యతో కోళ్ళు ఇబ్బంది పడుతున్నాయి సార్
ఇప్పుడు ఆంధ్రాలో అయితే కరోజా అని వస్తుందండి, మెడవాపు, గురకలు, వైరస్లు వస్తున్నాయండి, రెట్ట పచ్చగా వేస్తాం, అట్ల వల్ల చనిపోతుందండి.
తరచు?
ఇక్కడ మన హైదరాబాద్లో అయితే ఏమీ లేదండి, వాతావరణం ప్రశాంతంగా ఉంది. అందుకని ఆంధ్రా నుంచి వచ్చి కూడా ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఒక దొడి సెట్ చేసుకుంటున్నారు, పట్టాలని పిల్లల్ని ఇక్కడ మేపుకుంటున్నారు, పందెం దగ్గరలోకి వచ్చే తీసుకెళ్తున్నారు. చాలామంది ఇదే చేస్తున్నారు. అదండి,
ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకి పెట్టలు, ఒరుగులు వాటి సెలక్షన్లో మీరు ఏం చెప్తారు?
ఏమి లేదండి, మామూలుగా చూసి మంచి వాటిని తీసుకుంటాం, చేస్తాం. అది అనవసరంగా తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టి మోసపోయి మీరు ఇబ్బంది పడవద్దు అనేది నా సలహా అండి.